Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో నిన్న ఐపీఎస్ ఆఫీసర్ల బదిలీ జరిగింది. దాదాపు ముప్పై ఏడు మంది ఐపీఎస్ ఆఫీసర్లను బదిలీ చేశారు. ఈ బదిలీల మీద ఓవరాల్గా కొంత సానుకూలంగానే సానుకూలమైన అభిప్రాయం వ్యక్తం అవుతూ ఉంది. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని బదిలీల విషయంలో విమర్శలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో అరాచకానికి పాల్పడిన అధికారులు, జగన్మోహన్ రెడ్డి అడుగులకు మడుగులొత్తిన అధికారులందరినీ ఈసారి నాన్ ప్రయారిటీ పోస్టులో పెట్టాలని అందరూ కూడా అభిప్రాయంతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళంతా కూడా ఆ రోజు అరాచకం చేసిన వాళ్ళకి ఈరోజు అవకాశం ఇవ్వకూడదు, ఆ రోజు బాధితులుగా ఉన్న వాళ్ళకి ఈరోజు అవకాశం ఇవ్వాలి అనే అభిప్రాయం ఉంది. అయితే మొదట్లో జరిగిన కొంత ఐఏఎస్ నియామకాలు, కొన్ని ఐపీఎస్ నియామకాల మీద విమర్శలు వచ్చినాయి అక్కడక్కడ. ఎందుకంటే అప్పుడు అరాచకానికి పాల్పడి కోర్టు ద్వారా మందలింపులకు గురైన వాళ్ళని కొంతమందిని తీసుకోవటం మీద విమర్శలు వచ్చినాయి. దాంతో ఒకసారిగా ప్రభుత్వం అలర్ట్ అయింది. అలాంటి వాళ్ళు ఎవరిని ఉంటే ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళవే వాళ్ళకి చూపించారు. అలాగే ఇప్పుడు కానీ వాటితో పోలిస్తే ఈసారి చేసిన బదిలీలు చాలా, అంటే దీని మీద ఎక్కడ కూడా విమర్శలు రాలేదు. ఎవరైతే గతంలో అన్యాయానికి గురయ్యారో వాళ్ళకి ఈసారి ప్రామినెంట్ పోస్టులు దక్కినాయి. ఎవరైతే గతంలో అరాచకం చేశారో వాళ్ళని కంప్లీట్గా పక్కన పెట్టేశారు. మనం మొత్తం జిల్లాల వారీ వివరాలు తీసుకుంటే ఎస్పీలుగా ఉండి మళ్ళీ జిల్లా ఎస్పీలుగా వెళ్ళిన వాళ్ళు ఒక పదకొండు మంది ఉన్నారు. వీళ్ళల్లో కృష్ణా జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీగా బదిలీ అయ్యారు. అట్లాగే అనకాపల్లి ఎస్పీ కేవీ మురళీకృష్ణ అనంతపురం ఎస్పీగా బదిలీ అయ్యారు. హర్షవర్ధన్ రాజు తిరుపతి నుంచి రాజంపేట జిల్లాకు బదిలీ అయ్యారు. సతీష్ కుమార్ కాకినాడ నుంచి గుంటూరు ఎస్పీగా బదిలీ అయ్యారు. కృష్ణకాంత్ నెల్లూరు ఎస్పీ, ఆయన కర్నూలుకు బదిలీ అయ్యారు. అన్నమయ్య ఎస్పీ కృష్ణారావు అక్కడి నుంచి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు బదిలీ అయ్యారు. తుషార్ దూడి గుంటూరు ఎస్పీగా ఉన్నారు, ఆయన బాపట్ల ఎస్పీగా బదిలీ అయ్యారు. వకుల్ జిందాల్ బాపట్ల నుంచి విజయనగరం జిల్లాకు బదిలీ అయ్యారు. దీపిక విజయనగరం నుంచి అనకాపల్లి ఎస్పీగా, మాధవరెడ్డి సత్యసాయి జిల్లా నుంచి పార్వతీపురం మన్యం ఎస్పీగా బదిలీ అయ్యారు. సో వీళ్ళు ఎస్పీలుగా ఉంటూ ఇంకో చోట నుంచి మళ్ళీ బదిలీ అయ్యారు. వీళ్ళ మీద పెద్దగా ఆరోపణలు కూడా లేవు. అలాగే రకరకాల పోస్టులు కొనసాగుతూ ఇప్పుడు ఎస్పీలుగా బదిలీ అయిన వాళ్ళ వివరాలు తీసుకుంటే కేవీ మహేశ్వర్, అంటే రకరకాల పోస్టులు మీన్స్ పోలీస్ ట్రైనింగ్ కాలేజెస్ లేదంటే బెటాలియన్స్, ఇట్లా ప్రామినెంట్ పోస్టులు కాకుండా లూప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతమందిని ఎస్పీలుగా బదిలీ చేశారు. వీళ్ళల్లో కేవీ మహేశ్వర్ రెడ్డి శ్రీకాకుళం ఎస్పీగా, వి రత్న సత్యసాయి ఎస్పీగా బదిలీ అయ్యారు. నరసింహ కిషోర్ తూర్పుగోదావరి ఎస్పీగా, విద్యాసాగర్ నాయుడు అన్నమయ్య జిల్లా ఎస్పీగా, ఆర్ గంగాధర్ కృష్ణా జిల్లా ఎస్పీగా బదిలీ అయ్యారు. అమిత్ బర్దర్ వెయిటింగ్లో ఉన్నారు, ఆయన ఆయన్ని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీగా బదిలీ చేశారు.
ప్రతాప్ శివకిషోర్ని ఏలూరు ఎస్పీగా బదిలీ చేశారు. కె శ్రీనివాసరావుని పల్నాడు ఎస్పీగా బదిలీ చేశారు. ఆర్ దామోదర్ ఒంగోలులో పీటీసీ ప్రిన్సిపాల్గా ఉన్న ఆర్ దామోదర్ను ప్రకాశం జిల్లా ఎస్పీగా బదిలీ చేశారు. అంటే ఆయన్ని అక్కడే ఎస్పీగా బాధ్యతలు ఇచ్చారు ప్రకాశంలోనే. బిందు మాధవ్ బిందు మాధవ్ను కూడా ఆయన్ని కర్నూలు ఎస్పీగా బదిలీ చేశారు. వాస్తవానికి బిందు మాధవ్ వెయిటింగ్లో ఉన్నారు. బిందు మాధవ్ ఎన్నికలకు ముందు అక్కడ రవిశంకర్ రెడ్డి అని ఒక ఎస్పీ పల్నాడు జిల్లా ఎస్పీగా ఉన్నారు. ఆయన అవుట్ రైట్గా వైసీపీ కార్యకర్తలాగా పనిచేసేవాడు. ప్రధానమంత్రి సభ దగ్గర నుంచి ఆయన ఫెయిల్యూర్, ఆ సభ నిర్వహణలో ఆయన ఫెయిల్యూర్ స్పష్టంగా కనపడింది. ఆ తర్వాత అంతకుముందు కూడా అనేక కేసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టడం, వేధించడం అన్నీ చేశారు. మాచర్లలో జరిగిన అరాచకాలన్నింటినీ కూడా చూసి చూడనట్టు వదిలేసేవాడు. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ అతను బదిలీ చేసి ఎన్నికల సమయంలో నిష్పాక్షికమైన ఎస్పీ ఉండాలని బిందు మాధవ్ని అక్కడ పెట్టారు. బిందు మాధవ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న కింది స్థాయి సిబ్బంది కూడా ఆయనకు సహకరించాల. సహకరించకపోవడంతో మాచర్ల లాంటి కొన్ని చోట్ల గొడవలు జరిగినాయి. ఆ గొడవలకు బిందు మాధవే బాధ్యుడంటూ ఈ జవహర్ రెడ్డి, అప్పుడు సీఎస్గా జవహర్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి మనిషి, ఆయన ఏకపక్షంగా నివేదిక ఇచ్చాడు. ఈ జవహర్ రెడ్డి ఈయన అంటే బిందు మాధవ్కి వ్యతిరేకంగా రిపోర్ట్ ఇచ్చాడు. ఆ నివేదికను బేస్ చేసుకొని, ఆ తప్పుడు నివేదికను బేస్ చేసుకొని ఈయన మీద ఎన్నికల సంఘం అప్పుడు సో ఇప్పుడు ఈయనకి పోస్టింగ్ ఇచ్చారు, కర్నూలు ఎస్పీగా ఇచ్చారు. సుబ్బారాయుడికి తిరుపతి ఎస్పీగా అవకాశం ఇచ్చారు. ఆయన యాక్చువల్గా తెలంగాణ క్యాడర్, తెలంగాణ క్యాడర్ నుంచి డెప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఈయన chandrababu naidu గారికి గతంలో భద్రతాధికారిగా ఉన్నారు. సో ఆ నేపథ్యంలో ఆయన మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆయనకి తిరుపతి ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చారు. దీంతో పాటు ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ బాధ్యతలు కూడా ఈయనకు అప్పచెప్పారు. వాస్తవానికి ఏంటంటే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ని బాగా తగ్గించారు. అంతకుముందు విచ్చలవిడిగా ఉండేది కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. సో ఒకసారి ఈ ఎర్రచందనం స్మగ్లర్ల మీద వాళ్ళు ఎదురుదాడులు చేస్తూ ఉండేవాళ్ళు. పోలీసులను కూడా గొడ్డళ్లతో నరికిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజున ఒక ఇరవై పాతిక మందిని స్మగ్లర్లను కాల్చి పడేశారు పోలీసులు. ఆ తర్వాత ఎర్రచందనం స్మగ్లింగ్ స్మగ్లింగ్ తగ్గింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళ అండతో స్మగ్లర్లు చెలరేగిపోయారు, విచ్చలవిడిగా చెట్లు నరికేశారు. దాన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేయాలి కాబట్టి సుబ్బానాయుడు లాంటి సమర్థవంతమైన అధికారికి ఆ బాధ్యతలు అప్పచెప్పారని అనుకోవాలి మనం. వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది అధికారులకు కూడా బదిలీ అయింది. అనంతపురం పీటీసీ వైస్ ప్రిన్సిపాల్గా ఉన్న గీతాదేవి గారిని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో అడ్మిన్ ఎస్పీగా నియమించారు. అలాగే పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ను విజయనగరం బెటాలియన్కు బదిలీ చేశారు. వాస్తవానికి ఈ మల్లికా గార్గ్ సిన్సియర్ ఆఫీసర్గా పేరుంది. ఒంగోలులో భూ కుంభకోణాలకు సంబంధించి చాలా గట్టిగా వ్యవహరించారు ఆవిడ. బిందు మాధవ్ను బదిలీ చేసిన తర్వాత పల్నాడు ఎస్పీగా మల్లికా గార్గ్ని పంపించారు. ఇప్పుడు మల్లికా గార్గ్ హస్బెండ్ వకుల్ జిందాల్ విజయనగరం ఎస్పీగా ఉన్నారు కాబట్టి అదే ప్లేస్లో బెటాలియన్లో మల్లికా గార్గ్ని రిపోర్ట్ చేయమని చెప్పారు. సో ఆ తర్వాత అజితా వేజెండ్ల ప్రజెంట్ పశ్చిమ గోదావరి ఎస్పీగా ఉన్నారు. ఇప్పుడు విశాఖపట్నం వన్కి డీసీపీగా బదిలీ చేశారు. అనంతపురం ఎస్పీ గౌతమి శాలిని విజయవాడ కమిషనరేట్లో డీసీపీగా బదిలీ చేశారు. ఇక ఎవరైతే అరాచకం చేశారో ఆ అరాచకం చేసిన వాళ్ళ విషయాలు, వాళ్ళ వివరాలు కూడా చెప్తాను, వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా చెప్తాను. జిఆర్ రాధిక, ఈవిడ ఎస్పీగా శ్రీకాకుళం ఎస్పీగా ఉన్నారు. ఆవిడని డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. అట్లాగే మేరీ ప్రశాంతి ఏలూరు ఎస్పీగా ఉన్నారు. ఆవిడని కూడా డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. Nellore S P Arif Hafeez, Nandyal S P Raghuveera Reddy, Kadapa S P Siddhartha Kaushal, Prakasam S P Garud Samit Sunil, Godavari Thurpu Godavari S P Jagadish, వీళ్ళందరినీ కూడా డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. అట్లాగే కోనసీమ ఎస్పీ శ్రీధర్. సో వీళ్ళు ఈ మనం చెప్పుకున్న పేర్లు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా పనిచేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుల్లా పనిచేశారన్న ఆరోపణలు వీళ్ళ మీద ఉన్నాయి. ఈ నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టేశారు. ఈ పక్కన పెట్టేయడానికి ఇప్పుడు శ్రీకాకుళం ఎస్పీగా జిఆర్ రాధిక ఉన్నారు. రాధిక గారు శ్రీకాకుళం ఎస్పీగా ఉన్నప్పుడు లోకేష్ శ్రీకాకుళం పర్యటనకు వెళ్తే ఆయన అడ్డుకున్నారు. ఆయన జిల్లాలో ప్రవేశించకుండా జాతీయ రహదారి మీద బ్యారికేడ్లు పెట్టి ఆయన అడుగు పెట్టడం లేదు శ్రీకాకుళం జిల్లాలో. అట్లాగే ఆవిడ మీద తెలుగుదేశం స్థానికంగా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు కూడా చాలా ఫిర్యాదులు చేశారు. అంటే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారన్న ఫిర్యాదులు ఉన్నాయి. వైసీపీ వాళ్ళ కంప్లైంట్ల మీద యాక్షన్ తీసుకోవటం, టీడీపీ వాళ్ళ కంప్లైంట్ని పక్కన పెట్టేయటం, ఇలాంటివన్నీ జరిగినాయి. అలాగే సిఐడిలో ఉన్నప్పుడు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు అరెస్ట్ చేయడంలో చాలా ఉత్సాహం చూపించేవారని చెప్పి అంటూ ఉంటారు. సో ఈవిడిప్పుడు డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు, పోస్టింగ్ ఇవ్వలేదు ఈవిడికి. ఇక కె రఘువీరారెడ్డి నంద్యాల ఎస్పీగా ఉన్నప్పుడు కూడా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టారు. వైసీపీకి అనుకూలంగా ఉండే అధికారులను జిల్లాలో నియమించుకొని వాళ్ళ అరాచకానికి వంతపాడాడు అన్న ఆరోపణలు ఉన్నాయి. సిద్ధార్థ కౌశల్ కడప జిల్లా ఎస్పీగా ఉన్నాడు. ఆయన కూడా వైసీపీతో అంటకాగాడు. ఆయన ఏ జిల్లాలో పనిచేస్తే ఆ జిల్లాలో వైసీపీ నాయకులు చెప్పినట్టు వినేవాడు అనేది ఆయన మీద ప్రధానమైన ఆరోపణ. ఆయన కృష్ణా జిల్లాలో చేశాడు, ప్రకాశం జిల్లాలో చేసినప్పుడు చాలా అంటే వైసీపీ వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించాడు. అలాగే కడపలో బీటెక్ రవి అరెస్టు ఇలాంటివన్నీ కూడా చేశాడు. సో ఈ నేపథ్యంలో ఆయన కూడా డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. తర్వాత తూర్పుగోదావరి ఎస్పీగా ఉన్న జగదీష్ chandrababu naidu గారు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయనకు సంబంధించిన వైద్య నివేదికలు ఇవ్వకుండా జైలు అధికారులు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వెళ్ళినప్పుడు అప్పుడు జరిగిన గొడవ మీకు అందరికీ తెలిసిందే. పోలీసులంతా కూడా ఆయన ఒక హోటల్ గదిలో నిర్బంధించి చాలా గందరగోళం సృష్టించారు, ఆయన బెదిరించారు కూడా. సో దీనిలో ఈ గరుడు సుమిత్ సునీల్ అనే అతను చాలా కీలకంగా వ్యవహరించాడు, ఇతనే చేశాడు అనేది ఆరోపణ. సో ఇతను కూడా డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. తర్వాత ఆరిఫ్ ఆరిఫ్ వచ్చేసి గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు ఉండవల్లిలో chandrababu naidu ఇంటి మీదకి జోగి రమేష్ గుంపును తీసుకొని వెళ్ళారు, దాడికి వెళ్ళాడు. ఆ విషయంలో పోలీసులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. తర్వాత వాళ్ళ మీద కేసుల విషయంలో, చర్యలు తీసుకునే విషయంలో కూడా పట్టించుకోలేదు. ఆరిఫ్ ఎస్పీగా ఉన్నాడు. అలా అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కూడా ఆరిఫ్ ఎస్పీగా ఉన్నప్పుడే జరిగింది. అప్పుడు కూడా పోలీసుల స్పందన చాలా పేలవంగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఆరిఫ్ ఇప్పుడు పోస్టింగ్ ఇవ్వలేదు ఆయనకి. సో వీటన్నింటిని బట్టి చూస్తే ఈసారి ప్రభుత్వం చాలా క్లియర్గా చాలా స్టడీ చేసి ఎవరెవరైతే గతంలో అత్యుత్సాహం చూపించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారో అలాంటి వాళ్ళందరి మీద కూడా కొంత చర్యలు తీసుకున్నట్టే అనిపించింది. అలాగే గతంలో గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన వాళ్ళకు కూడా ఈసారి ప్రామినెంట్ పోస్టులు ఇచ్చారు. అలాగే విధి నిర్వహణలో సమర్థవంతంగా వ్యవహరించిన వాళ్ళకు కూడా మంచి ప్రయారిటీ ఇచ్చారనుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే గతంలో జరిగిన బదిలీల కంటే ఈ బదిలీలు చాలా బాగున్నాయనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.